ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో బార్ ప్రెసిడెంట్ గారు జక్కల శ్రీధర్ గారు, మిగతా బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా జనవరి టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ట్వంటీ సిక్స్లో రాష్ట్ర వ్యాప్తంగా బార్ కౌన్సిల్ అనేటటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ పోస్టుకు చైర్మన్కు, బార్ కౌన్సిల్ మెంబర్లకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. రాష్ట్రంలో ఉండబడేటటువంటి నూట పదిహేను కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సుమారు అరవై వేల మంది అడ్వకేట్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని బార్ కౌన్సిల్ మెంబర్లను ఎన్నుకోవడం, ఆ తర్వాత బార్ కౌన్సిల్ చైర్మన్ ఎన్నుకోబోతా ఉన్నారు. ఇప్పటి వరకు గత ముప్పై సంవత్సరాలుగా ఒకే బార్ కౌన్సిల్ కొనసాగుతుంది. ఎక్కువ మంది బార్ కౌన్సిల్ మెంబర్లు కొనసాగుతారు. రెండు సంవత్సరాల కాలం కోసం ఎన్నికైనటువంటి బార్ కౌన్సిల్ మెంబర్లు, చైర్మన్లు ఏడున్నర సంవత్సరాలుగా వాళ్ళు సీట్లను వదిలిపెట్టి పోవట్లేరు, బార్ కౌన్సిల్కి ఎన్నికలు పెడతలేరు. దాంతో ఏంటంటే హైకోర్టులో రిట్లు వేసినాం, సుప్రీంకోర్టులో రిట్లు ఫైల్ చేయటం, కేసులు ఫైల్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చి ఎలక్షన్లు పెట్టమంటే గత్యంతరం లేక ఇప్పుడు ఎలక్షన్లు పెట్టేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల మంది అడ్వకేట్ల యొక్క సమస్యలు విపరీతంగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు సుమారు పది పదిహేను వేల మంది న్యాయవాదులు ఎన్రోల్ చేసుకున్నారు అడ్వకేట్లుగా. వాళ్ళకి ఏ రకమైనటువంటి హెల్త్ కార్డ్స్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఆరు సంవత్సరాల మధ్య ఉండేటటువంటి న్యాయవాదులకు వెల్ఫేర్ ఫండ్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. గత నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు వందల యాభై ఐదు మంది న్యాయవాదులు చనిపోతే, కరోనాతోటి కానీ కరోనా ఎఫెక్ట్స్ తోటి కానీ చనిపోతే, చనిపోయినటువంటి కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు.
రిటైర్ అయినటువంటి అరవై సంవత్సరాలు దాటినటువంటి న్యాయవాదులకు పెన్షన్లు ఇవ్వాలని, అడ్వకేట్లకు ఇచ్చేటటువంటి డెత్ బెనిఫిట్స్ ఆరు లక్షలు పది లక్షలు కాదు, కేరళలో ఇతర రాష్ట్రాల్లో ఇచ్చినట్టుగా ఒక్కొక్క న్యాయవాదికి యాభై లక్షల రూపాయలు డెత్ బెనిఫిట్స్ పెంచాలని, ఇన్సూరెన్స్ రెండు లక్షల నుంచి పది లక్షలకు పెంచాలని, రాష్ట్రంలో ఉండేటటువంటి జూనియర్ న్యాయవాదులందరికీ ప్రత్యేకంగా వాళ్ళ యొక్క స్కిల్స్ పెంచేటందుకు గాను ఒక రాష్ట్రంలో అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయాలని, జూనియర్ న్యాయవాదులందరికీ ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలలో న్యాయవాదుల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. కొంతమంది న్యాయవాదులను చంపారు, క్రిమినల్ కేసులు పెట్టిర్రు, పోలీసులు అక్రమంగా న్యాయవాదులను డిటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటికీ ఒకే ఒక్క మార్గం ఈ రాష్ట్రంలో తెలంగాణ అడ్వకేట్స్ యాక్ట్ తీసుకురావాలి. అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావటం వల్ల అడ్వకేట్ల యొక్క మీద దాడులు జరగగా ఏ ఇబ్బంది లేకుండా న్యాయవాదులు ప్రాక్టీస్ చేసుకునేటటువంటి ఒక వాతావరణం ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి. ఈ రాష్ట్రంలో వెంటనే తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని, న్యాయవాదులకు స్టైఫండ్ ఇవ్వాలని, రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ ఏర్పాటు చేసి న్యాయవాదులందరికీ కూడా కావాల్సినటువంటి లీగల్ స్కిల్స్ పెంచే ఏర్పాటు చేయటం, అందరికీ ప్రొఫెషన్ అంటే ఒక ప్యాషన్, ధైర్యంగా ప్రాక్టీస్ చేసుకునేటటువంటి ఒక వాతావరణం తీసుకురావాలని, అరవై సంవత్సరాలు పైబడినటువంటి న్యాయవాదులు వాళ్ళకు డెత్ బెనిఫిట్స్ ఇచ్చే బదులు వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ పెన్షన్ లాగా నెలకు పది పది ఇరవై వేల రూపాయల మధ్యన రిటైర్ అవుతున్నటువంటి న్యాయవాదులకు ఇవ్వాలని, ఈ రాష్ట్రంలో న్యాయవాదులు రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. వీటన్నిటిని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్లలో ఈ లైబ్రరీస్, ఈ కోర్ట్స్, ఈ లైబ్రరీ ఏర్పాటు చేయాలని, అందరికి కూడా లీగల్ స్కిల్స్ పెంచేటటువంటి ఒక ఏర్పాటు చేయాలని ఒక నినాదంతో రాష్ట్ర న్యాయవాదులు పడుతున్నటువంటి ఇబ్బందులు మొత్తం పరిష్కరించాలని, యాభై లక్షల వరకు ఇన్సూరెన్స్ పెంచాలని, మెడిక్లెయిమ్ పెంచాలని ఈ నినాదంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బార్ కౌన్సిల్కు చేంజెస్ తీసుకురావాలని, కొత్త మంచి నాయకత్వం అంటే కొత్త బార్ కౌన్సిల్ని ఎంపిక చేసుకోవాలనేటటువంటి ఒక పేరుతోటి రాష్ట్రం అంతా నేను తిరుగుతున్నా, అన్ని బార్లలో మీటింగ్లు పెడుతున్నా. నేను కూడా బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీలో ఉన్నా. న్యాయవాదుల సమస్యల మీద రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆపదలో కరోనా సమయంలో ఇబ్బందులు ఉన్నటువంటి న్యాయవాదులకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పించేటందుకు నేను ప్రయత్నం చేసి ఆ రకంగా ఇరవై ఐదు కోట్లు ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వడానికి కారకునైనా. రాష్ట్ర వ్యాప్తంగా J C J coaching centres, A P P O coaching centres ఏర్పాటు చేసినాం. కొత్తగా వచ్చినటువంటి అమెండ్మెంట్ యాక్ట్ పుస్తకాలను ప్రింట్ చేసి, భూభారతి యాక్ట్ పుస్తకాలను ప్రింట్ చేసి రాష్ట్రంలో చాలామంది న్యాయవాదులకు పంపిణీ చేయడం జరిగింది. న్యాయవాదులు కరోనా సమయంలో ఇబ్బందులు పడుతుంటే న్యాయవాదిగా నేను కూడా నా సొంత ఖర్చులతోటి కొన్ని ప్రొవిజన్స్ పంపిణీ కార్యక్రమాలు కూడా చేయడం అనేది జరిగింది. అందుకే ఈ రాష్ట్రంలో ప్రతి న్యాయవాది ధైర్యంగా, గౌరవంగా బతికేటట్టుగా ఏర్పాటు చేయాల్సినటువంటి బార్ కౌన్సిల్ ఏమాత్రం బాధ్యతాయుతంగా పనిచేయటం అనేది జరుగుతలేదు. అడ్వకేట్ల యొక్క సమస్యలు పరిష్కరించడం అనేది జరుగుతలేదు. అందుకనే ఎగ్జిస్టింగ్ బార్ కౌన్సిల్ని అబ్నార్మల్ చేంజెస్ కావాలని, కొత్త చైర్మన్, కొత్త మెంబర్లు, బార్ కౌన్సిల్ మెంబర్లు ఎన్నుకోవాలని ఈ రాష్ట్రంలో అరవై వేల మంది న్యాయవాదులు ఎప్పుడు వస్తాయి ఎలక్షన్స్ అని అడిగేటటువంటి ఒక వాతావరణం ఉంది. న్యాయవాదులందరినీ కూడా కోరేది ఏంటంటే, అడ్వకేట్ల కోసం, అడ్వకేట్ల యొక్క సమస్యల కోసం పనిచేసేటటువంటి న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్కి పంపాలని, వ్యాపారం పేరుతోటి లేదు పదవుల కోసం, లేదు పీపీలు జీపీలు కావాలని, స్టాండింగ్ కౌన్సిల్ కావాలనేటువంటి ఒక హిడెన్ ఎజెండా ఉన్నటువంటి న్యాయవాదుల్ని కాకుండా ప్రతిరోజు కోర్టు పోయి ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదుల్ని జనం అడ్వకేట్ల యొక్క సమస్యలు, లీగల్ ఫ్యాటర్నిటీ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలన్నీ తెలిసిన న్యాయవాదుల్ని, అడ్వకేట్ల కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్కు ఎంపిక చేయాలని, రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఆరు సంవత్సరాల మధ్యన ఉండి వెల్ఫేర్ లాంటి ఫండ్ రానటువంటి న్యాయవాదులందరికీ కూడా వెల్ఫేర్ ఫండ్ ఇస్తామని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులందరికీ జూనియర్కి అందరికి కూడా స్టైఫండ్ ఐదు నుంచి పదివేల వరకు ప్రొవైడ్ చేసి ఏర్పాటు చేస్తామని, అలాగే వెల్ఫేర్ ఫండ్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షలు ఉన్నటువంటి ఈ మెడిక్లైమ్ ఇన్సూరెన్స్ని, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ని ఐదు లక్షలకు పెంచుతామని, రాష్ట్రంలో ఉండేటటువంటి కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో అడ్వకేట్ల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఒక ఎమ్మెల్సీని ఏర్పాటు చేయమని, రాష్ట్రంలో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి ఫార్టీ వన్ ఏ అనేటువంటి ఒక అమెండ్మెంట్ని సవరణ చేయించడం కోసం, ఫార్టీ వన్ ఏ అనేటటువంటి ఈ సిఆర్పిసిని మిస్యూటిలైజేషన్ తగ్గించడం కోసం నేను పనిచేస్తానని రాష్ట్ర న్యాయవాదులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీకోసం, మీ సమస్యల కోసం పనిచేసేటటువంటి న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్ మెంబర్లుగా ఎంపిక చేయమని చెప్పేసి అప్పీల్ చేస్తున్నా.
బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ ఈ జ వచ్చే జనవరి థర్టీ ఫస్ట్ లోపల నిర్వహించాలని చెప్పేసి అని హైకోర్టు ఆదేశించింది. దాని ప్రకారం ఈ జనవరి ముప్పై లోపల ముప్పై ఒకటి లోపల ఎలక్షన్స్ జరుగుతాయి. అందులో భాగంగా ఈ బార్ కౌన్సిల్లో మొత్తము తెలంగాణ స్టేట్ బార్ కౌన్సిల్లో ఇరవై ఆరు మంది సభ్యులు ఉంటారు. అందులో నుంచి ఒక చైర్మన్ ఉంటారు. ఒకళ్ళేమో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ప్రమోట్ అవుతుంటారు. అయితే ఈ ఎలక్షన్స్లో భాగంగా మన రాపోలు భాస్కర్ గారు ఈరోజు ఆర్మూర్ కోర్టుకు రావడం జరిగింది. వారికి మా బార్ అసోసియేషన్ తరఫున ఘనంగా సన్మానించాము. వారు కూడా న్యాయవాదుల యొక్క సమస్యలపై చాలా స్పష్టంగా మాట్లాడారు. న్యాయవాదులకు సమస్యలు చాలా ఉన్నాయి. గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యాయవాదుల పట్ల అంటే వాళ్ళకు కాలపరిమితి ఓన్లీ రెండు సంవత్సరాలు ఉంటుంది. వారు రెండు సంవత్సరాలకు అడిషనల్గా ఇంకొక ఐదు సంవత్సరాలు చేస్తూ ఏడు సంవత్సరము పీరియడ్ని వాళ్ళు చేశారు. ఆ ఏడు సంవత్సరాల్లో సమస్యలు ఇంకా అట్లనే పెండింగ్గా ఉన్నాయి. ఈరోజు మా బార్కు వచ్చినటువంటి రాపోలు భాస్కర్ గారు సమస్యలన్నింటిపై ముఖ్యంగా forty one A C R P C, forty one A C R P C అంటే ఏదైనా నిందితుడు మీద కేసు అయితే పోలీసులే బెయిల్ ఇచ్చేసి న్యాయవాదుల యొక్క వాళ్ళ అధికారాన్ని వాళ్ళు పోలీసులే దాన్ని ఉపయోగిస్తూ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి చేసి ఎవరైతే నిందితులు ఉంటారో వారికి టౌన్ బెయిల్ ఇచ్చేస్తున్నారు. దాని మీద అలా జరగడం వల్ల జూనియర్ న్యాయవాదులకు చాలా ప్రాబ్లం అవుతుంది. దానిపై కూడా చాలా స్పష్టంగా మాట్లాడారు. అలాగే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి, న్యాయవాదులపై చాలా దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తుంటే డాక్టర్స్కు డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ వచ్చిన తర్వాత హాస్పిటల్స్పై ఆ అటాకింగ్ మొత్తం తగ్గిపోయింది. అలాగే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటే కూడా న్యాయవాదులకు రక్షణ ఉంటుందని చెప్పేసి అని దాని గురించి కూడా చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. ఇకపోతే వెల్ఫేర్ న్యాయవాదులు న్యాయవాదులకు ఈ రోజుల్లో అంటే చాలా జూనియర్ న్యాయవాదులకు చాలా కష్టం ఉంది, వాళ్ళకు స్టైఫండ్ ఇవ్వాలని చెప్పేసి. అలాగే వెల్ఫేర్ ఫండ్ న్యాయవాదులు చనిపోతే ఇప్పుడు ఒక టెన్ ల్యాక్స్ ఇస్తున్నారు, దాన్ని ఫిఫ్టీ ల్యాక్స్ వరకు చేస్తే నిరుపేదలైన అడ్వకేట్ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కొద్దిగా ఆర్థిక సాయం ఉంటుందని చెప్పేసి దానిపై కూడా చాలా వీరు హామీ ఇచ్చారు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్స్ అంటే అడ్వకేట్స్కు హెల్త్ కార్డు ఉంది, కాకపోతే దాంట్లో స్పౌస్ కొంతమందికి స్పౌస్కు లేదు, డిపెండెంట్స్ కూడా చాలామందికి లేదు, ఉన్నా కూడా రెండు లక్షల వరకే ఉంది, దాన్ని కూడా పెంచాలని చెప్పేసి అని మేము భాస్కర్ సార్ గారికి చెప్పడం జరిగింది. వారు కూడా దీనిపై ఖచ్చితంగా నేను మీ హామీలన్నీ నెరవేరుస్తానని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది.
మా బార్ అసోసియేషన్ తరఫున పూర్తి మద్దతు రాపోలు భాస్కర్ గారికి పూర్తి మద్దతు తెలిపి బ్రహ్మాండమైన విజయం సాధించిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇదే ప్రెస్ క్లబ్లో మళ్ళీ మీటింగ్ పెట్టేసి మీ అందరి యొక్క అందుకొని మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈసారి ఏడున్నర సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టులో రిటేషన్ తర్వాత ఇప్పుడు ఆర్డర్ పాస్ చేయడం జరిగినది. అందులో భాగంగా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో ఇరవై ఐదు మెంబర్స్ ఎన్నుకోబడతారు. అయితే ఈ సందర్భంగా మన రాపోలు భాస్కర్ గారు బార్ కౌన్సిల్లో బార్ కౌన్సిల్కు కాంటాక్ట్ చేయేందుకు మన ఆర్మూర్కి రావడం జరిగింది. సారు మంచి ఎఫర్ట్స్తో, మంచి ఆలోచన సరళితో మా అడ్వకేట్ కమ్యూనిటీకి మంచి బెనిఫిట్స్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు. వెల్ఫేర్ ఫండ్ కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ అడ్వకేట్స్కు, అదేవిధంగా హైదరాబాదులో అడ్వకేట్స్ కొరకు ఒక మంచి ఒక షెల్టర్ నియమించి వాళ్ళు ఎప్పుడొచ్చినా వాళ్ళ ఏ సమస్యలు ఉన్నటువంటి స్పందించి తాను ముందుండి మంచి ఆలోచన సరళితో మా అందరి మా అందరికీ అడ్వకేట్ ఫ్రెటర్నిటీకి తన సహాయ సహకారాలు అందించేందుకు ముందుగా ఉన్నారు. ఇటువంటి మంచి ఆలోచన సరళి ఉన్నటువంటి మంచి న్యాయవాది, మంచి లీడింగ్ లాయర్, అదేవిధంగా మంచి ఆలోచన సరళి ఉన్నటువంటి రాపోలు భాస్కర్ గారిని ఎన్నిక చేస్తే రేపు తెల్లని చైర్మన్ అయితే మాకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే మా ఆర్మూర్ బార్ అసోసియేషన్ తరఫున మేమందరము తనకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము.